నమస్తే ఫ్రెండ్స్, ఈ శివరాత్రికి ఉపవాసం ఉండేటోళ్ళు, ఫాస్టింగ్ ఉండేటోళ్ళు ఎనర్జీగా ఉండడానికి కోసం ఇట్లా ఫ్రూట్స్తోని ఫ్రూట్ సలాడ్ చేసేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు. ఎనర్జీకి ఎనర్జీ, టేస్ట్కి టేస్ట్. ఎలాగో ఎవరైనా శివరాత్రికి అన్ని రకాల పండ్లు తీసుకొచ్చుకుంటారు కాబట్టి ఇట్లా ఈ అన్ని పళ్ళతో కలిపి ఫ్రూట్ సలాడ్ చేసేసుకున్నారనుకో, ఇంకా ఫ్యామిలీ అందరితో కలిసి మనం పండగ రోజు ఎనర్జీగా ఎంజాయ్ చేసేయచ్చు. సో లేట్ చేయకుండా ఈ ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా
ఫ్రూట్ సలాడ్ కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక జామ పండు, 2 దానిమ్మకాయలు, ఒక యాపిల్, ఒక 5 బనానాస్ తీసుకున్నాను. కొన్ని బ్లాక్ గ్రేప్స్, కొన్ని గ్రీన్ గ్రేప్స్. ఫ్రూట్స్ అనేది మీ ఆప్షన్ అండి. మీకు ఏ ఫ్రూట్స్ అయితే ఎక్కువ ఇష్టం ఉంటాయో ఆ ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఈ ఫ్రూట్స్ కాకుండా కూడా మీకు పప్పాయ, ఇంకా ఆరెంజ్ అలాంటివి ఏవన్నా ఇష్టం ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇంక ఇవి ఇష్టం కాబట్టి ఎక్కువ ఇవే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా కొంచెం బనానా ఫ్లేవర్ ఎక్కువ ఉంటే నాకు ఇష్టం అనిపిస్తుంది కాబట్టి నేను బనానాస్ ఎక్కువ వేసుకుంటాను. మీలో కూడా ఎవరికైనా బనానాస్ ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇంక ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము.
ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ కోసం మనకు పాలు అవసరం కదా. పాలు ఆల్రెడీ ఇవి కాగబెట్టి చల్లార్చిన పాలు, మీరు డైరెక్ట్గా పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. నా దగ్గర కాగబెట్టిన పాలు ఉన్నాయి కాబట్టి నేను ఇవి యూజ్ చేసుకుంటున్నాను. ఇవి హాఫ్ లీటర్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఇవి బాగా గరం చేసుకుందాం. ఇక మంచిగా మసలించుకోవాలి ఇవి. కానీ దానికన్నా ముందు కొంచెం చల్లటి పాలని మనము ఈ కస్టర్డ్ పౌడర్ అనేది కలుపుకోవడానికి తీసి పెట్టుకోవాలి. నేను ఫస్టే తీసి పెట్టుకున్నాను, చూపిస్తాను మీకు అది కూడా.
చూడండి, ఇక్కడ నేను ఫస్టే ఇలా పాలు తీసి పెట్టుకున్నాను. ఇవి ఈ బౌల్లోకి వేసేసుకోండి పాలు ఫస్ట్. ఇవి క్వాంటిటీ అని ఏముండదు, కొంచెం మనం పౌడర్ కలపడానికి సరిపోయేటట్టు ఉంటే సరిపోతుంది. ఇంకా నేను ఇందులోకి పౌడర్ వేసి చూపిస్తాను. ఇది కస్టర్డ్ పౌడర్ అండి. ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. దీంట్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్, వెనీలా ఫ్లేవర్ అని ఉంటుంది. నాకు వెనీలా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి వెనీలా ఫ్లేవర్ తీసుకొచ్చుకున్నాను. మీకు ఇంకా ఏదైనా ఫ్లేవర్ ఇష్టం ఉంటే అది కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, ఎల్లో, పింక్ అట్లా ఉంటాయి. ఎల్లో ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను ఎల్లో కలర్ ఫ్లేవర్ తెచ్చుకున్నాను. మీకు అవసరమైతే పింక్ కూడా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ టీ స్పూన్తోని నేను 2 టీ స్పూన్ల హాఫ్ లీటర్ పాలకి 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. పాలు మాత్రం కంపల్సరీ చల్లటి పాలే తీసుకోవాలి. మొత్తం టోటల్గా చల్లగా అయిపోయిన పాలు అయితేనే ఇది కరెక్ట్గా కలిసిపోతుంది, లేకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది. ఇది ఇట్లా మంచిగా కలిపేసుకోండి, ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇట్లా అడుగుకి కూడా ఇట్లా కూర్చున్నట్టుగా అవుతుంది. అడుగు నుంచి కూడా ఇట్లా బాగా కలపాలి. మళ్ళీ మనము ఇది పాలల్లో పాలు మసిలిన తర్వాత యాడ్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి కలిపి పోసుకోవాలి, లేకపోతే ఉండలు అయిపోతుంది. మనం కలిపి పెట్టేస్తాం కాబట్టి ఫస్టే ఉండలు ఉండలు అయిపోతుంది.
ఇంకా నెక్స్ట్ పాలు కాగాలి. ఫస్ట్ ఈ పాలని మనం తీసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ కోసం. ఇంకా ఈ పాలు మొత్తం ఇట్లా కాగబెట్టుకోండి, మంచిగా మసలాలి. మసిలిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఈ పాలు మసిలే వరకు మనం ఫ్రూట్స్ కట్ చేసేసుకోవచ్చు. ఇవి కాగాలి, చల్లారాలి. పాలు చల్లారిన తర్వాతనే మనం ఇలా ఫ్రూట్స్ కలుపుతాం కాబట్టి ఇంకా ఫ్రూట్స్ కట్ చేసేసుకుంటాను నేను అప్పటి వరకు. ఇంకా పాలు కాగుతున్నాయి కదా, పాలు కాగేలోపు మనం ఈ ఫ్రూట్స్ అన్ని కట్ చేసేసుకుందాం మంచిగా కడిగేసుకొని. ఇప్పుడు ఇవి మీకు ఒకవేళ పెద్దగా ఉన్నాయి అనిపిస్తే కట్ చేసుకోవచ్చు కూడా, ఆప్షన్ అండి, మీ ఇష్టం. మీకు కట్ చేసుకోవాలనిపిస్తే కట్ చేసుకోండి, లేకపోతే అట్లనే కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి అనిపించినాయి, నేను కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ గ్రేప్స్ కూడా కడిగేసుకొని మంచిగా ఇవి ఒక్కొక్కటిగా విడదీసుకోండి దీని నుంచి. ఇంకా ఇవి కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి మంచిగా. పాలు మరగడం స్టార్ట్ అయినాయి, మంచిగా ఇట్లా కలుపుకోండి. కలుపుకొని దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను షుగర్ వేసుకుంటున్నానండి. ఈ కప్పుతోని హాఫ్ కప్ వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఒకవేళ షుగర్ తక్కువ తినే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం ఎక్కువ తినడం, ఇంక ఇంతకంటే ఎక్కువైతే నాకు తెలిసి ఎవరు తినరు, ఇంకా ఇదే ఎక్కువ హాఫ్ కప్పు. ఇంకా చూసి మీ ఇష్టం, మీ స్వీట్నెస్కి సరిపడా మీరు వేసుకోండి షుగర్. నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి నేను వేసుకున్నాను. మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు షుగర్ వేయడం కూడా అయిపోయింది కదా. ఇంకా ఈ కస్టర్డ్ పౌడర్ కూడా మనం కలిపేసుకున్నాం కదా, కస్టర్డ్ పౌడర్ కూడా అందులోకి వేసేసుకుందాం. కానీ వేసే ముందు కూడా ఒకసారి ఇట్లా బాగా కలిపి వేసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే కిందికి అడుగు ఇట్లా గడ్డగట్టినట్టుగా అయిపోతుంది. ఇదిగో చూడండి, స్పూన్కి కూడా అతుక్కుంది కదా, ఇట్లా ఇట్లా అంటే అది లూజ్ అయిపోతుంది. కిందిది కూడా అడుగు పట్టేసింది కూడా వదులుకుంటుంది. ఇట్లా కలిపితే కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా పోస్తూ కలపండి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి ఇట్లా ఇప్పుడు ఉండలు కట్టుకోదు ఇట్లా కలుపుకుంటూ పోయడం వల్ల. ఇంకా చల్లారిన తర్వాత మనకు కలర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, కలరు చిక్కదనం అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి, ఇంకా చిక్కగా అయిపోతుంది లేకపోతే. స్టవ్ ఆపేసిన నేను, ఇది మంచిగా చల్లగా కావాలి. ఇంకా నేను షుగరు హాఫ్ కప్ అన్నాను కదండి, కన్ఫ్యూజ్ కాకండి. అంటే కప్పు మెజర్మెంట్ సైజ్ వచ్చేసి 1/2 కప్, హాఫ్ కప్ అనమాట. సో అందుకని నేను అట్లా చెప్పిన. నేను ఈ హాఫ్ కప్పుతోని 1 కప్ వేసుకున్నాను షుగరు, హాఫ్ కప్ కాదు, హాఫ్ కప్లో హాఫ్ కప్ కాదు, హాఫ్ కప్పుతోని 1 కప్ షుగర్ వేసుకున్నాను. కన్ఫ్యూజ్ కావద్దని నేను మళ్ళీ చెప్తున్నాను మీకు.
ఇప్పుడు ఇది మొత్తం చల్లగా అయిపోయిందండి, టోటల్గా చల్లగా అయిపోయింది. చల్లగా కావాలి, అప్పుడే మనకు ఫ్రూట్ సలాడ్ మంచిగా ఉంటుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసినా కూడా ఫ్రూట్స్ మనకు అంత ఉడికిపోయినట్టుగా అవుతాయి అన్నమాట. సాఫ్ట్ ఉంటాయి కదా చూడండి, మొత్తం చల్లగా అయిపోయింది ఇది. ఇంకా ఇప్పుడు మనం ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకుందాం. కానీ నేను యాపిల్, బనానా మాత్రం కట్ చేసుకోలేదు ఇంకా, ఎందుకంటే అవి బ్లాక్ అవుతాయి కాబట్టి కట్ చేసుకోలేదు. ఇప్పుడు నేను కట్ చేసి వేసేసుకుంటాను ఇందులో. ఇంకా
ఇదిగోండి, ఇట్లా అన్నీ వేసేసుకోండి ఫ్రూట్స్. ఇప్పుడు యాపిల్ బనానా కూడా కట్ చేసి లేసి పెట్టేసుకుందాము. ఇంకా బనానాని కూడా ఇట్లా పీల్ చేసుకుంటూ మనము ఇంట్లోనే కట్ చేసి వేసేసుకోవాలి. ఫస్టే బనానాని కట్ చేసుకున్నాం అనుకోండి, అది మొత్తం బ్లాక్గా అయిపోతుంది. ఫస్ట్ కట్ చేసుకోవద్దు ఎప్పుడైనా. చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి, అయితేనే మనకు జ్యూస్ అనేది బాగా పట్టుకుంటుంది. బాగా పెద్ద కట్ చేసుకోవద్దు ముక్కలు ఎప్పుడైనా. ఏ ఫ్రూట్స్ అయినా అన్ని ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మీరు ఐస్ క్రీమ్ పార్లర్లో ఎప్పుడైనా తిని చూస్తే మీకు తెలుస్తుంది, వాళ్ళు బాగా చిన్న కట్ చేస్తారు, టేస్ట్ అందుకే చాలా బాగుంటుంది. ఇదే సేమ్ ఐస్ క్రీమ్ పార్లర్ టేస్టే వస్తుంది. ఇంకా మనకు శివరాత్రి రోజు ఫాస్టింగ్ ఉండే వాళ్ళకు జనరల్గా ఫ్రూట్స్ తినాలని ఇష్టం అనిపించదు. ఇట్లా వేసుకున్నాం అనుకోండి, మనకి ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది, ఇష్టంగా కూడా తినేస్తాం. ఎంతటి లేని వాళ్ళైనా శివరాత్రి రోజు అన్ని రకాల పండ్లు తెచ్చుకుంటారు. కాబట్టి ఇంకా ఈ శివరాత్రికి ఇలా చేసేసుకోండి మీరు కూడా. ఇంకా యాపిల్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. బనానా కట్ చేసుకోవడం అయిపోయింది. ఇవి బ్లాక్ అయిపోతాయి. ఫస్టే మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బ్లాక్ బ్లాక్ అవుతాయి. సో మనం ఫ్రెష్గా కట్ చేసేసుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఇవన్నీ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇది ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో కూల్ అయ్యే వరకు పెట్టేసుకోండి. 2 అవర్స్లో మనకు మంచి కూలింగ్ అవుతుంది. అప్పుడు మనం సర్వ్ చేసేసుకోవచ్చు. నేను 2 అవర్స్ తర్వాత కూడా మీకు చూపిస్తాను సర్వ్ చేసుకునేటప్పుడు. కాకపోతే ఈ జ్యూస్ అంతా ఫ్రూట్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇట్లా ఇట్లా చూడండి, ఇప్పుడే ఎంత క్రీమీ క్రీమీగా ఉంది, ఎంత బాగుంది, చూస్తుంటే తినాలనిపించేలా ఉంది కదా. కాకపోతే ఇంకొంచెం కూల్ కావాలి. కూల్ అయిన తర్వాత తినేద్దాం. మీకు ఒకవేళ ఇంత క్రీమ్గా ఇంత థిక్గా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కొద్దిగా కస్టర్డ్ పౌడర్ తగ్గించేసుకోవచ్చు. మాకు ఇట్లా ఇంత థిక్గా ఉండడం, క్రీమ్ క్రీమ్ లాగా ఉండడం ఇష్టం కాబట్టి కొద్దిగా కస్టర్డ్ పౌడర్ నేను ఎక్కువ యాడ్ చేశాను. ఇంకా ఇంతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకునే ముందు కూడా ఇట్లా మూత పెట్టి కవర్ చేసి పెట్టుకోండి. లేకపోతే ఫ్రిడ్జ్లో వేరే ఫ్లేవర్స్ ఏమన్నా ఉంటే ఆ ఫ్లేవర్స్ దీనికి పట్టేసి ఇది టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ప్రతి స్టెప్ ఇంపార్టెంట్ ఇందులో, ప్రతిదీ ఫాలో అయితేనే మనకు పర్ఫెక్ట్గా కుదురుతాయి ఏదైనా కానీ. ఇంక ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో కూల్ అయిపోయింది, తీసుకొని చూద్దాం. ఇంకా మనము ఈ టేస్ట్ చూడండి, ఇంకా మంచి థిక్గా క్రీమ్ క్రీమ్ లాగా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, టేస్ట్ చేసి చెప్పేసాను. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఇంకా మనకు fruit salad ready. Yummy yummy fruit salad. మీకు కూడా నచ్చితే చేసేసుకోండి శివరాత్రి రోజు. ఈ శివరాత్రికి ఎనర్జీగా ఉండడానికి ఈ ఫ్రూట్ సలాడ్ ఇలా చేసేసుకోండి.
ఇంకా ఫ్రూట్ సలాడ్ చేసుకోవడం ఇంతే సింపుల్. ఎనర్జీకి ఎనర్జీ, ఎంజాయ్కి ఎంజాయ్, ఇంకా ఇష్టంగా కమ్మగా తినేసేయచ్చు. సో వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video. Like అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే కంపల్సరీ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను.